చేస్తాం. తెలుగుదేశం పార్టీ జెండా నంద్యాల అసెంబ్లీలో ఏగి తిరుగుతుంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి, ఏమి కూడా సందేహం అవసరం లేదు. ఎవరన్నా వచ్చిన వాళ్ళందరూ కలుపుకోండి, మనకి ఇబ్బంది లేదు. ఎందుకంటే వాడొద్దు వీడొద్దు అనొద్దు, మనందరినీ కలుపుకోవాల్సింది. రాజకీయంలో ఉన్నప్పుడు మన సమిష్టి కుటుంబంగా మనం పోదాం, ఎక్కడ విభేదాలు రాకూడదు. ఎవరైనా ఒకరి తప్పు అయినా వాళ్ళని మళ్ళీ ఒక నగర కమిటీ, మా పట్టణ కమిటీలో కానీ, మన జిల్లా కమిటీలో కానీ, రాష్ట్ర కమిటీలో కానీ ఇంకా ఎన్నికలు ఆ విధంగా కూడా అది అర్థం చేస్తాం. మన దీంట్లో కూడా అనుబంధ సంస్థలు దాని చెప్పి మనం పనిచేసుకుంటూ ముందు పోదామని తెలియజేస్తూ ఈ యొక్క సభ్యత్వంలో సభ్యతలు ఇప్పించుకొని కమిటీలు కూడా మనం పూర్తి చేయాలి. రెండు మూడు రోజుల్లో పూర్తి చేయాలి. మన పండుగలు వస్తాడు తప్పదు, సంవత్సరానికి ఒకటి వస్తాడు, ఇది రెండు నెలలకు ఒకటి వచ్చేది, రోజు రాదు వస్తాడు. అందులో కాలువ శ్రీనివాసులు మనకి ఇన్ఛార్జ్ మినిస్టర్, ఏది నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ మినిస్టర్, జిల్లాకి ఇన్ఛార్జ్ మినిస్టర్, మరీ ముఖ్యంగా హౌసింగ్ ఆయన దగ్గర ఉంది.
ఇదే ఈరాటి పల్లెలలో మా రామారావు గారు, భూమానారెడ్డి గారు మేము పోతుంటే మమ్మల్ని రాళ్ళు తీసుకొని కొట్టారు, మాకు దెబ్బలు తగిలినాయి ఆ రోజు. ఎన్టీ రామారావు గారు, భూమానారెడ్డి గారిని కిందికి దిగండి బ్రదర్. మరి ఇవన్నీ కార్యక్రమాలు ఎన్నో ఎమ్మెల్యేలు వచ్చి.
సార్ ఇప్పుడు ఇప్పుడు టీడీపీ మీద గెలిచి ఇప్పుడు వైసీపీ పోయినారు, వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
టీడీపీ నుంచి
వార్డు కౌన్సిలర్ గెలిచి ఇప్పుడు వైసీపీ పోయారు.
కౌన్సిలర్స్దే కౌన్సిలర్స్ కూడా నేను ఇప్పుడు కౌన్సిలర్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీలు కానీ వీళ్ళందరికీ కూడా నేను ఏం చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను అంటే పొరపాటు ఏదో తెలియకపోయింటారు, వాళ్ళు ఏదైనా కళ్ళబుల్లి మాటలు చెప్పింటారు, వాళ్ళ కళ్ళబుల్లి మాటలు నమ్మొద్దండి.
అవును సార్.
దయచేసి మీకు అందరినీ విజ్ఞప్తి చేసేది ఏమంటే కౌన్సిలర్స్ కానీ ముఖ్యంగా కౌన్సిలర్కు కౌన్సిలర్స్కు మీరు టీడీపీ తరఫున పోటీ చేసి గెలిచారు. మీరు అవతల పార్టీ ఆయన మారిన తర్వాత Silpa Mohan Reddy తర్వాత ఆయన పోతే మీరు కూడా పోయారు. మీకు అందరికీ ఒక గొప్ప అవకాశం ఇస్తున్నాను. రే ఇవాళ సాయంత్రం కానీ రేపు పొద్దున వరకు కానీ మీరు వెంటనే మళ్ళీ తెలుగుదేశం పార్టీకి మాకు సరెండర్ కావాలి. లేకపోతే రేపు పొద్దున్నే మీకు నోటీస్ ఇస్తున్నాము. నోటీసు కింద పార్టీ ఆఫీస్ నుంచి కింద ఇష్యూ చేస్తే మీ యొక్క కౌన్సిలర్ సభ్యత్వం ఊడిపోతుంది, మీరు మాజీలు అవుతారు రేపు సాయంత్రం నుంచి. దయచేసి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దండి. నోటీసులు కూడా సంతకాలు పెట్టొచ్చని రెడీగా ఉన్నాయి. మీకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి అవకాశం ఇస్తున్నా. అవకాశం తెలుసుకొని గిన మీరు గిన బుద్ధిమంతులైతే రావచ్చు. మేము ఎప్పుడు కూడా మిమ్మల్ని దూరం చేసుకొని తెలియక ఏదో కళ్ళబుల్లు మాటలు పెట్టి మీకు ఏదో ఆశ చూపించి తీసుకోపోవడం జరిగింది. కాబట్టి దయచేసి తెలుసుకొని వెంటనే ఇవాళ సాయంత్రం కానీ రేపు పొద్దున కల్లా మాకు సరెండర్ కావాలని నేను తెలియజేస్తున్నా. కాకపోతే సభ్యత్వం కోల్పోతారు, రేపటి నుంచి మాజీ కౌన్సిలర్స్ అవుతారు.
సభ్యత పోతుంది, యాంటీ డిఫెక్షన్ బిల్లు వస్తుంది, ఆటోమేటిక్గా సభ్యత పోతుంది.
అది మీరంటారు వైఎస్ఆర్ పార్టీ నుంచి మీరు వచ్చినట్టారు. మాది రిజిస్ట్రేషన్ అయిన పార్టీ, గుర్తింపు గల పార్టీ, వైఎస్ఆర్ పార్టీ గుర్తింపు లేదు, అది వాళ్ళకు వర్తించదు. కాబట్టి ఇవన్నీ తెలుసుకొని వస్తే మంచిదని తెలియజేస్తున్నారు.
చైర్మన్ గారికి ఉంది అది, కానీ ఆమె మీద ఒక అభియోగాలు ఉన్నాయి. సుమారుగా ముప్పై ఐదు నలభై కోట్లు ఫ్రాడ్ జరిగినట్ల. ఇది మాది రూలింగ్ గవర్నమెంట్, ఎన్నో ఉంటాయి. దీన్ని ఆశలు ఏ విధంగా చేయాలనో ఏ విధంగా చేయాలనో ఇప్పుడు చైర్మన్ దించేది కాదు, ముందు కౌన్సిలర్స్ను మేము ఏ విధంగా మా వాళ్ళని మేము తెచ్చుకునేది ఆలోచన చేస్తున్నాం. తర్వాత ఆయమ్మ దించేది ఏం కథ, తర్వాత మా పార్టీ చూసుకుంటుంది. అది మనం ఎందుకు చెప్పాలా? అదేవిధంగా నిన్న ముఖ్యమంత్రి గారు ఏదో ప్రజలకు ఉద్వేగంగా తమాషాగా వాళ్ళతో మాట్లాడి ఏదో మీకు పింఛన్లు ఇస్తున్నాను అది ఇది ఇస్తున్నాను అని చెప్తే తమాషకి ఏదో నవ్వుతా అన్నాడు అందరితో. దాన్ని సాక్షి పేపరు ఐదు వేల రూపాయలకు ఓటు ఇస్తాము, ఐదు వేల రూపాయలు ఇస్తాము, ఐదు వేల రూపాయలు ఎక్కడ ఉందే? మా దగ్గర జగన్ మాది నలభై నలభై కోట్లు లక్ష కోట్లు లేవు మా నాయకుని దగ్గర. ఆ పేపర్కు ఛానల్కి నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి తప్పుడు మానుకోండి. మీ నాయకుడికి నోరు చెడిపోయింది. ఇవాళ ఆయనకు శుద్ధి చేసుకోవాలంటే ఆయన ఏ యొక్క ఇది తీసుకోవాలి, డిస్టిల్ వాటరు అది తీసుకొని నోరు శుద్ధి చేసుకుంటే బాగుంటుంది. దయచేసి ఇటువంటి వార్తలు రాయొద్దండి. మీ పార్టీ మీ యొక్క పేపరు ఛానలు పరువు పోయింది. ఈరోజు నిజంగా పబ్లిక్లో కూడా చంద్రబాబు నాయుడు గురించి ఏమి రాసినా నమ్మే స్థితులు లేరు. ఐదు వేల రూపాయలు ఓటుకి ఇస్తాను ఎక్కడన్నా చెప్పారా? దయచేసి మారండి, కొంచెమన్నా ఆ పత్రికకు ఛానల్కు విలువ తెచ్చుకోండి. ఆ విలువ లేకుంటే మీ నాయకుడికి ఎట్లా పోయింది విలువ? మీ పేపర్కు ఛానల్ కూడా విలువ పోతా అంటే ఇంకా అది ఆ భగవంతుడు కూడా క్షమించడు. మీరు కంట్రోల్గా ఉండకపోతాం, ఉండకపోతే మాత్రం ఛానల్కు నేను పేపర్కు ఆ కంట్రోల్ ఏ విధంగా చేయాలో మా పార్టీకి తెలుసు, మా ప్రభుత్వానికి తెలుసు. దయచేసి ఇటువంటి ఇంకా రాస్తే మాత్రం ఏ విధంగా కంట్రోల్ చేయాలో మాకు తెలుసు.
బై ఎలక్షన్స్ ఎలా ఉన్నాయి సార్?
బై ఎలక్షన్స్లో నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడు ఏవి సుబ్బారెడ్డి గారిని మేము అందరం కోరుకుంటుంది ఒకటే, పార్టీ తరఫున మేము జగన్కు వైఎస్ఆర్ పార్టీకి రాష్ట్ర పార్టీ కూడా పేపర్ ద్వారా తెలిపాము. ఆనవాయితీ ప్రకారం డెఫినెట్గా వదలాలి మాకు. మేము కూడా ఇప్పటికి కూడా జిల్లా నుంచి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఆనవాయితీగా మీరు వదిలితే సంతోషిస్తాం, లేకపోతే పోటీ చేయదలుచుకుంటే మేము సిద్ధంగా ఉండాం, మంచి మెజార్టీ గెలుస్తాం. మిమ్మల్ని మీ పోటీ చేసే వ్యక్తులు ఏ విధంగా ఓడగొట్టాలో మాకు తెలుసు. పబ్లిక్ ఈరోజు చంద్రబాబు నాయుడు అంటూ ఉన్నారు. మా నాయకుడు ఇలా ఎప్పుడైనా అభివృద్ధి పథకాలు ముందుకు తీసుకుపోతున్నాడు. నంద్యాల సిటీని ఏ విధంగా సిటీ టైప్ తీసుకుపోతాడో నిన్న పబ్లిక్లో మీటింగ్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతిపక్ష నాయకునికి ఓటు వేస్తే మీ ఓటు వృధా చేసుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేరు. ఇవాళ మా పార్టీ ఇవాళ సీటు ఇవ్వకుంటే ఏ విధంగా పక్క